అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి మనకు యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ada bidda Nidhi అనే పథకం ద్వారా వారందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో, ఈ బడ్జెట్ సమావేశాల్లో మనకు దాదాపు మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలను కేటాయించారు. ఇక ఏ తేదీ నుంచి ఈ ada bidda Nidhi పథకం ద్వారా మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తారు, ఇక మహిళలు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏం చేస్తే మహిళలకి డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా మహిళలకు పదిహేను వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పదిహేను వందల రూపాయలనైతే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇప్పటికీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల ఇరవై రెండు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుంది. ఇక ప్రతి నెల కూడా అక్కచెల్లెమ్మలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి మనకు దాదాపు పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా ఆయన మహిళలకు అందించబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ఆయన ప్రకటించడం జరిగింది. ఇక బడ్జెట్లో నిధులు కూడా మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మహిళలకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఏ ఏ పత్రాలు ఉండాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ మహిళలకు ఇస్తారు అని వివరాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా వయసు అనేది మీ యొక్క ఆధార్ కార్డులో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా ఉండాలి. అంటే యాభై అరవై సంవత్సరాల నుంచి పింఛన్ ఇస్తారు కాబట్టి ఈ పథకం అనేది వర్తించదు. ఇక పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి అక్క చెల్లెమ్మలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. ఇక ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇక రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఎవరైతే మహిళలు ration card, Aadhaar card, bank account, Aadhaar update history, మనకు క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్, ఈ ఆరు రకాల పత్రాలు అనేది మీరు కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రతి నెల బ్యాంకు ఖాతాలోకే యొక్క డబ్బులు జమ చేసే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా దీనిపైనే సుముఖత వ్యక్తం చేస్తుంది. కాబట్టి ఆ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా మహిళలకు పదిహేను వందల రూపాయలు తప్పకుండా మనకు బ్యాంక్ అకౌంట్లోకి అయితే వస్తాయి. తప్పకుండా మీరు ఈ ఆరు పత్రాలను కలిగి ఉంటేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి అక్క చెల్లెమ్మలందరూ కూడా ఈ విధంగా ఈ ఆరు పత్రాలను కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ ఆరు పత్రాలు కలిగి ఉంటేనే మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక ఈ పథకం ఎవరికి వర్తించదనేది చూస్తే తప్పనిసరిగా గతంలో ఏంటంటే అనేక రూల్స్ ఉండేవి. గత ప్రభుత్వంలో అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చేవారు కాదు, ఆశా కార్యకర్తలకు కూడా ఈ యొక్క పథకాలు ప్రభుత్వ పథకాలను వర్తింపజేసేవారు కాదు. ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలన్నీ కూడా తీసేస్తున్నాం, ఈ పథకాల రూల్స్ అన్ని కూడా తీసేసాం, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తీసివేస్తున్నామని చెప్పడం జరిగింది. కాబట్టి అందరికీ వర్తించే అవకాశం అయితే ఉంది. అంగన్వాడీ కార్యకర్తలకు కానీ, ఆశా కార్యకర్తలకు కానీ, మిగిలిన ఏదైనా సరే మనకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేసే వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. కాబట్టి మహిళలు ఎటువంటి భయపడాల్సిన పని అయితే లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఆర్థికంగా వెనుకబడిన కులాల వర్గాల వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మేలు చేకూర్చబోతూ ఉన్నారు. ఇక ఈ బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులను త్వరలోనే మహిళల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే అధికారికంగా ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక మీరు ఈ యొక్క ఆరు పత్రాలను సిద్ధంగా పెట్టుకుని రెడీగా ఉండండి. మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ విధంగా ఈ యొక్క పత్రాలని కూడా సిద్ధంగా ఉంచుకుని రెడీగా ఉన్నట్లయితే ముఖ్యంగా మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలను ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి కూడా విడుదల చేసి తర్వాత మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు యొక్క పథకానికి సంబంధించి మహిళలకు ఈ పథకాన్ని ప్రారంభించడానికి సీఎం గారు అయితే సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ నాలుగు నెలల కాలానికి మనకు బడ్జెట్ కూడా కేటాయించారు కాబట్టి మీకైతే భయపడాల్సిన పని లేదు. మీకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి సీఎం గారు అయితే ఒక అడుగు ముందుకు వేశారనే చెప్పుకోవాలి. ఇక త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే వస్తాయి. మన ఛానల్లో మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అప్పటి నుంచి మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలని కూడా నేను అందిస్తాను. స్టెప్ బై స్టెప్ ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలని సమాచారాన్ని అంతా కూడా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా మహిళలందరూ కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క పత్రాలను కూడా సిద్ధంగా పెట్టుకొని ఉండండి. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.